హాయ్ అండి, నిన్న కామెంట్ అయితే ఒకరు చేశారు కదా, వీడియో రిలీజ్ అయిన వెంటనే కూడా ఇలా బల్క్గా రీసెల్లర్స్ బుక్ చేసుకోవడానికి వస్తారు మేడం. స్టాక్ అయితే ఉండి మాత్రమే మేము వీడియో చేస్తాం, బోగస్ వీడియోలు అయితే చేయము. మీరందరూ కూడా ఆ విషయాన్ని తెలుసుకోవాలి.
స్టాక్ ఉంటుందండి.
మీరు ఎప్పుడు రెగ్యులర్గా తీసుకెళ్తారు కదా?
రెగ్యులర్గా తీసుకుంటాను.
చాలా బాగున్నాయి.
మేము చూపించిన ఐటమ్స్ అన్నీ ఉంటున్నాయి కదా?
చాలా బాగున్నాయి అన్ని.
ఉంటున్నాయి.
అంటే లిమిటెడ్గా ఉంటుంది.
ఇదిగోండి, ఇప్పుడు ఇవి కూడా తీసుకున్నాను.
ఈ వీడియో ఫుటేజ్ చేయడానికి కూడా రీజన్ ఏంటంటే ఒక నెగిటివ్ కామెంట్ అనేది ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు అనేటటువంటి ఉద్దేశం అండి, ఇంకేం మాత్రం కాదు. మా దగ్గర స్టాక్ ఉండే వీడియోలు చేస్తాము.
మా వీడియోస్ ఎప్పుడూ చూస్తారా మేడం మీరు?
Thank you. చూస్తానండి. చూస్తాం కాబట్టే వచ్చాను.
వీడియోలో ఉన్న శారీస్ ఇక్కడ ఉన్నాయా లేవా మేడం?
ఉన్నాయి.
ఓకే మేడం, thank you అండి.
మేడం, వెబ్సైట్ హోమ్ స్క్రీన్ అయితే ఈ విధంగా మీకు విజిబుల్ అవుతుంది. మీరు స్క్రోల్ చేసినట్టయితే ఈ రోజు వీడియోలో కలెక్షన్ శారీస్ కలెక్షన్ అనేటువంటి గ్రూప్లో ఉంది. ఇక్కడ మీకు రౌండ్ సర్కిల్ లా కనిపిస్తుంది కదా, సెకండ్ సర్కిల్ క్లిక్ మనకి సైడ్ ఇంకా ఉన్నాయి అనేటటువంటి మీనింగ్. అది nine hundred plus one plus one సంబంధించినటువంటి క్యాటలాగ్. ఈ విధంగా మీకు కావాల్సినటువంటి శారీ ట్యాప్ చేసినట్టయితే ఇక్కడ బాస్కెట్ సింబల్ ఉంది కదా మేడం, ఇక్కడ యాడ్ టు కార్ట్ అని క్లిక్ చేసినట్టయితే మీకు బాస్కెట్ సింబల్లోకి వచ్చేస్తాయి. బాటమ్ ప్లేస్లో right side second basket symbol ఉంది. ఆ బాస్కెట్ సింబల్ని ఓపెన్ చేస్తే మీరు సెలెక్ట్ చేసినటువంటి అన్నీ కూడా ఇక్కడ వచ్చేస్తాయి. ప్రొసీడ్ టు చెక్అవుట్ అని మీరు ట్యాప్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ మీ సెల్ నెంబర్ ఇచ్చినట్టయితే మీకు ఓటీపీ అనేది వస్తుంది మేడం. ఓటీపీ వచ్చిన తర్వాత మీరు ఆ ఓటీపీ ఎంటర్ చేసినట్టయితే మీరు నెక్స్ట్ పేమెంట్ ఆప్షన్లోకి వెళ్ళిపోవచ్చు. పేమెంట్ ఆప్షన్ అయిన తర్వాత మాత్రమే అడ్రస్ ఇవ్వాలండి. అలాగే ప్రొసీడ్ టు చెక్అవుట్ అన్న చోట ఏదైనా కూపన్ అనేటటువంటి హెడ్డింగ్ మీకు విజిబుల్ అయినా ఆ కూపన్ ఇప్పుడు ఏదైనా స్పెషల్ offers ఉన్నప్పుడు మాత్రమే పెడతామండి. మీరు ఆ కూపన్ అనే ఆప్షన్ కన్ఫ్యూజ్ అవుతున్నారని చాలా మంది కూడా మాకు వాట్సాప్లో పెట్టారు. సో డిస్కౌంట్ కూపన్ ఇప్పుడు ఏమీ కూడా లేదు, ఉన్నప్పుడు మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు పేమెంట్ ఆప్షన్ చేసిన తర్వాత ఇక అడ్రస్ అనేది ఇవ్వవలసి ఉంటుంది. మీకు హోమ్ స్క్రీన్లో అయితే కావాల్సినవన్నీ కూడా ఈ విధంగా స్క్రోల్ చేసి పర్చేజింగ్ చేసుకోవచ్చు.
చూపిస్తున్నటువంటి colour combination light milk white అండి, లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్. మొత్తం చూసారు కదా, సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్స్ అండి, చాలా బాగుంటాయి. ఎంత గ్రాండ్గా ఉంటుందనే దానికోసం నేను ఒక శారీ అయితే ఈ విధంగా పళ్ళు వరకు ఓపెన్ చేస్తున్నాను. ఫుల్ ఓపెన్ లేకుండా పళ్ళు వరకు ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఇది పళ్ళు, జెరీ స్ట్రైప్ లైన్స్ వచ్చేసినాయి. శారీ మొత్తం కూడా ఈ విధంగా మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చింది చూడండి. తొమ్మిది వందల రూపాయలు actual cost, one plus one offer madam. ఇది ఈరోజు స్పెషల్ ఆఫర్లో వన్ ప్లస్ వన్ ఆఫర్ అనేది ఇచ్చేస్తున్నాము. నెక్స్ట్ కలర్ కాంబినేషన్స్ ఇందులో అన్నీ కూడా సింగిల్సే మేడం, ప్రతి ఒక్కటి కూడా సింగిలే వస్తుంది. నేను ఇలా చూపిస్తూ ఉంటాను మేడం. ఇంకొకటి, నేను వీడియోలో షేర్ చేసినటువంటి అన్ని ఐటమ్స్ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి అని అంటే నేను ఇందులో ఒక వంద ప్యాటర్న్స్ ఉన్నాయనుకోండి, పక్కన ఇంకో మూడు వందలు ఉంటాయి. సో కలెక్షన్ ఐడియా కోసం ఎలా ఉంటుంది రేటు, ప్యాటర్న్స్, కలర్స్, రేంజ్ కోసం మీకు చూపిస్తాను. ప్రతి ఒక్కటి వెబ్సైట్లో అప్లోడ్ చేయడానికి సాధ్యపడదండి. మ్యాక్సిమం అయితే ట్రై చేస్తాము. అలాగే షాప్కు వచ్చిన వాళ్ళు కూడా నేను వీడియోలో షేర్ చేసినటువంటి as it is colour, design అదే కావాలనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఈ శారీ ఉందా అని. లేదా మీరు వెబ్సైట్లో అయినా సెర్చ్ చేసుకోవచ్చు. ప్రతిదీ కూడా నాకు క్వాంటిటీగా ఒక డిజైన్ ఒక కలర్ ఉంది అంటే త్రీ టు ఫైవ్ వస్తాయి. ముందుగానే అయిపోయినాయి అనుకోండి, తర్వాత వచ్చిన వాళ్ళకి ఆ కలెక్షన్లో ప్యాటర్న్లు ఉంటాయి. Same pattern same colour combination అయితే ఉండదు. ఇదిగోండి, peach colour combination, gap border వచ్చింది చూసారు కదా, టూ సైడ్స్ కూడా. ఇవన్నీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్, నైన్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ ఆఫర్. చూడండి, ఎక్సలెంట్, చాలా బాగుంది. వైట్ కలర్ కాంబినేషన్కి డార్క్ వైన్ కలర్. అన్నీ కూడా ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీసేనండి ఇవన్నీ కూడా. ఇక్కడ చూడండి, చెక్స్ ప్యాటర్న్ ఇచ్చాడు, మజంతా పింక్ ప్యాటర్న్. మనకి ఇదే పింక్ కలర్ ఇక్కడ థ్రెడ్లో కూడా యూజ్ చేశారు. ప్యాటర్న్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉంటుంది. రీసెలర్స్కి మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. సింగిల్స్ కానీ రిటైల్స్గా మీరు ఒక ఐదు సారీస్ ఆరు సారీస్ కావాలన్నా కూడా వెబ్సైట్ ద్వారానే పర్చేజింగ్ చేయవలసి ఉంటుంది. ఈ వీడియో స్టార్టింగ్లో నేను వెబ్సైట్లో ఎలా పర్చేజింగ్ చేసుకోవాలని ఒక డెమో వీడియో ఇచ్చాను కదా, అది మీరు కనుక చూసినట్టయితే మీకు ఐడియా వచ్చేస్తుంది. చూడండి, ప్రతి ఒక్కటి అన్ని సింగిల్స్ మేడం. ఇక్కడ చూడండి, గ్రీన్ కలర్, ఏ కలర్కి ఆ కలరే, ఏ ప్యాటర్న్కి ఆ ప్యాటర్న్ అన్నట్టుగా ఉంటుందండి. ఇక్కడ royal blue colour combination gold stone తీసుకున్నాడు. అన్నీ కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తాయి మేడం. ఇవన్నీ కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తాయి మేడం. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్ చూసారు కదా, సూపర్ కలర్ కాంబినేషన్స్. ఏది కూడా ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే ఈ ఫోల్డింగ్ అనేది రాదనమాట. అందులో శారీస్ కలెక్షన్ కూడా చాలా బాగున్నాయి. మీ అందరికీ ఆ ప్యాటర్న్స్ అన్ని షేర్ చేయాలనేటటువంటి తాపత్రంలో కూడా టైం సేవ్ అవటం కోసం నేనైతే ఈ విధంగా చూపిస్తున్నాను. చూసారు కదా, four hundred fifty rupees madam, చాలా బాగున్నాయి. Peach colour combination, zari checks వచ్చింది, మొత్తం కూడా ప్రింట్. అలాగే ఇక్కడ చూడండి, సిల్వర్ మనకి బార్డర్లో పింక్ కలర్ థ్రెడ్ వర్క్ ఇచ్చాడు. అలాగే మనకి cross Kalanjali ash colour and pink colour కాంబినేషన్తో తీసుకున్నాడు. టూ సైడ్ చూపిస్తున్నాను. అన్ని ఫోటోషూట్ చేసి మ్యాక్సిమం ఉన్నాయి మేడం. నేను వీడియోలో చూపించినవి అన్ని అంటే వీలు కాదు, కొన్ని అయితే ఉంటాయి. ఇదిగోండి, పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి leaf green, sequence work, zebra lines వచ్చేసినాయి. కాపర్ సల్ఫేట్ బ్లూ మనకి టూ డీ షేడ్ లాగా వచ్చేస్తుంది, గోల్డ్ కలర్ స్టోన్. ఇది చూడండి, ఈ విధంగా మనకి శారీ మొత్తం కూడా బుటా వచ్చేసింది. ఇక్కడ సిప్లీ వర్క్ ఇచ్చాడు, బార్డర్లో సిప్లీ వర్క్ ఇచ్చాడు. నెక్స్ట్ వీవింగ్ బుటా, పీచ్ కలర్ కాంబినేషన్.
అసలు మీరు ఫ్యాబ్రిక్ చూసినట్టయితే ఇదంతా కూడా మనకి ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి. ఇంతవరకు నేను కలర్ కాంబినేషన్ చూస్తూ ఉన్నాను, క్రియేషన్ గురించి చెప్తూ ఉన్నాను. ఫ్యాబ్రిక్ ఏంటి అంటే ఆల్మోస్ట్ మ్యాక్సిమం కూడా వెయిట్లెస్ ఆర్గంజా. యాక్చువల్ కాస్ట్ ఇవన్నీ నైన్ హండ్రెడ్ రూపీస్. ఈరోజు మన స్పెషల్ ఆఫర్లో వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇస్తున్నాము. పర్చేసింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో Website Link ఇచ్చాను. వెబ్సైట్ ద్వారా మీరు పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. రీసెలర్స్కి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. వీడియో కాల్ అయిన వెంటనే మీరు పేమెంట్ వేయాలండి. ఎందుకంటే ఆ స్టాక్ అనేది మనం ఎక్కువసేపు పెట్టడానికి వీలు కాదు కాబట్టి మీరు పక్కన అనేది ఉండదు. సో మీరు అనేది పేమెంట్ వేసేయండి. ఇది చూడండి హెవీ. ఇది యాక్చువల్గా వెయ్యి రూపాయలండి. అది కూడా మనకి ఇందులోనే వచ్చింది. ఇందులో మనకి నేను నైన్ హండ్రెడ్ అని చెప్తున్నాను, ఇందులో థౌజండ్ ప్లస్ కూడా ఉన్నాయి మేడం. థౌజండ్ ప్లస్ కూడా మనకి ఫోర్ ఫిఫ్టీకే వస్తున్నాయి. చూడండి, ఇది చూడండి, సిప్లీ వర్క్, క్రీమ్ కలర్ సిప్లీ వర్క్ ఇచ్చాడు. కలెక్షన్ అయితే చాలా బాగుంది మేడం. అంతా ఆర్గంజా ఫ్యాబ్రిక్. గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటాయి. గిఫ్ట్ పర్పస్ అలాగే కస్టమైజ్ చేయించుకోవడానికి, లాంగ్ ఫ్రాక్ కస్టమైజ్ చేయించుకోవడానికి ఆర్గంజా వెయిట్ లెస్ వస్తుంది కదా, కొద్దిగా మనకి సాటిన్ లైనింగ్ కనుక యూజ్ చేసి ఇది కనుక మనం లాంగ్ ఫ్రాక్స్గా కస్టమైజ్ చేయించుకున్నా కొద్దిగా ఫ్యాన్సీగా ఉంటాయి. ఏదైనా సరే ఫంక్షన్ వేరుగా మనకి డిఫరెంట్గా ఉండాలి అనుకుంటే మాత్రం ఈ ప్యాటర్న్స్ మనకి బాగా సెట్ అవుతాయి. అందులోనూ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ కాబట్టి ఇంకా బాగుంటుంది. ఇదిగోండి చూడండి, ప్రతి ఒక్కటి కూడా కలర్ కాంబినేషనే కాదండి, ఇక్కడ కడ్డీ బార్డర్ ఇచ్చాడు, మిర్రరు మనకి వర్క్ కూడా రావడం జరిగింది. ఇప్పటి వరకు నేను షేర్ చేసినటువంటి ప్యాటర్న్స్ అన్ని చూసారు కదా, ఒకదానికి ఒకటి అసలు సంబంధమే ఉండదు. ఆ విధంగా ఉంటాయి ప్యాటర్న్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి చూడండి. అలాగే copper sulphate blue checks pattern ఇచ్చాడు. మనకి జరీ వీవింగ్ హారిజాంటల్ ఇక్కడ చూసారు కదా, ఇదంతా కూడా జరీ వీవింగ్ లైన్స్ వచ్చాడు. అలాగే మనకి జకాట్ బార్డర్ జరీతో గోల్డ్ జరీ అనేది యూజ్ చేశారు. ఇది చూడండి రాయల్ బ్లూ, మనకి ప్రింట్ అలాగే సిప్లీ వర్క్ రెండు వచ్చినాయి. Next colour combination orange colour combination. Madam త్వరలో మనం గెస్ చేయండి గిఫ్ట్ కొట్టండి ఒక లైవ్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నాము. మ్యాక్సిమం మేబీ నెక్స్ట్ వీక్ నేను స్టార్ట్ చేస్తాను. ఆ ప్రోగ్రాంలో ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీనే ఉందనుకోండి, ఈ శారీకి మీకు ఫోర్ ఆప్షన్స్ ఇస్తాను, ఏబిసిడి. ప్రైస్ అనేది నేను ఏ ఆప్షన్ ఏంటి, బి ఆప్షన్ ఏంటి, C option and D option. మీరు కరెక్ట్గా ఆన్సర్ కనుక చెప్పినట్టయితే ఈ శారీ నేను ఏదైతే ఆప్షన్ అడిగే ముందు చూపించినటువంటి శారీ ఉంటుందో ఆ శారీ మీకు గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది.
ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ కూడా రాబోయే వీడియోలో చెప్తాను, కరెక్ట్ డేట్ అన్నీ కూడా. అలాగే వాట్సాప్ స్టేటస్లో కూడా మీకు డైలీ అప్డేట్స్ రావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకోండి. ఎందుకంటే చాలా వరకు వెరైటీస్ నేను వీడియో రిలీజ్ చేసే ముందు వాట్సాప్ స్టేటస్లో పెట్టడం జరుగుతుంది. అందుకే నా దగ్గర కలెక్షన్ చాలా ఫాస్ట్గా కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. అయితే మేము మీ కాంటాక్ట్ నెంబర్ సేవ్ చేసుకోవాలి, మీరు కూడా మా నెంబర్ సేవ్ చేసుకోవాలి. సో మీరు హాయ్ అని పెట్టండి. ఇక నెక్స్ట్ ఈ కలర్ చూడండి, ఇదైతే పన్నెండు వందల రూపాయలు మేడం, ఇది యాక్చువల్ కాస్ట్, ఇది అందులోనే వచ్చేసింది. ఏదైనా సరే మనం ఆఫర్లో జెన్యున్గా ఇచ్చేస్తాము. ఇలా మనం ఇది ఎక్కువ వచ్చింది కదా అనేది మనం పెట్టమండి, ప్రతి దానికి కూడా wholesale ప్రైసే ఉంటుంది. ఇదంతా రీసెలర్స్ కాబట్టి మా దగ్గర ఫోర్ ఫిఫ్టీ కొన్న వాళ్ళు వాళ్ళు దీని మీద ఎంత ప్రాఫిట్ వేసుకుంటారు అనేది అక్కడున్న సిచ్యువేషన్ బట్టి వాళ్ళ అవకాశం అండి. కాకపోతే ఇది మాత్రం పన్నెండు వందల రూపాయలు దీని ఒరిజినల్ కాస్ట్. ఇక next copper sulphate blue, contrast pink colour border, thread work అనేది మనకి సిప్లీ వర్క్ ఇచ్చాడు. అలాగే థ్రెడ్ వర్క్ వైట్ కలర్ అనేది యూజ్ చేశాడు. Next colour combination Lux green and ash colour combination, jacquard border. More than two hundred patterns ఉన్నాయండి. మజంతా పింక్ కలర్ కాంబినేషన్కి నావీ బ్లూ కాంట్రాస్ట్ బార్డర్తో వచ్చింది. ఇప్పటి వరకు ఒక్క శారీ కూడా ఓపెన్ చేయలేదండి. మీ వీడియోలో ఏదో ఒకటి ఓపెన్ చేస్తారు కదా, ఏంది ఈ రకంగా అయితే మాకు ఏం ఓపెన్ చేయకుండా ఫోల్డింగ్ మీద చూపిస్తూ ఉన్నారు అని అనుకుంటున్నారు, నాకు వినబడుతుంది. అందుకే నేను శారీ ఓపెన్ చేసేస్తానండి. చూడండి ఎంత బాగుందో. నావీ బ్లూ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి పళ్ళు కూడా మనకి బార్డర్ కలర్ తీసుకోవడం జరిగింది. శారీ మొత్తం కూడా ఈ విధంగా వైట్ థ్రెడ్ కలర్, అలాగే గోల్డ్ సీక్వెన్స్ వర్క్. ఇక శారీలో వచ్చినటువంటి బ్లౌజ్ కనుక మనం చూసినట్టయితే ఈ విధంగా కాంట్రాస్ట్ పళ్ళు కలరే నావీ బ్లూ తీసుకుని హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చేసాడండి. కలర్ కాంబినేషన్స్ చూసారు, fabric organza, original cost nine hundred, offer నాలుగు వందల యాభై రూపాయలు. ఇంకా ప్యాటర్న్స్ ఉన్నాయి మేడం, ఆ ప్యాటర్న్స్ కూడా చూసేద్దాము. అలాగే లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దండి. మంచి ఆఫర్లు కదా, మీ రిలేటివ్స్ కూడా హ్యాపీగా పర్చేజింగ్ చేసుకుంటారు. ఇది చూడండి గోల్డ్ కలర్, ఇది ప్లెయిన్ మనకి బార్డర్ వచ్చేసింది. ఈ విధంగా అయితే మనకి కలెక్షన్ చాలా బాగుంది.
ఎల్లో కలర్ కాంబినేషన్,
ఈ విధంగా మనకి రెడ్ కలర్ సిల్వర్ కడ్డీ బార్డర్ ఇచ్చాడు. నెక్స్ట్ ఇందులో కొన్ని ఫ్యాన్సీ కోటా ఫ్యాబ్రిక్స్ వచ్చినాయి మేడం. ఇది కోటా ఫ్యాబ్రిక్. నేను ఇంత మునుపు చూపించినవన్నీ కూడా ఆర్గంజా ఫ్యాబ్రిక్. ఇది చూడండి, కోటా ఫ్యాబ్రిక్ మీద మనకి బార్డర్ వచ్చేసి ఈ విధంగా వీవింగ్ అనేది కూడా అవుట్ లైన్ వీవింగ్ ఇచ్చేసి ప్రింట్ ఇచ్చాడు. చాలా బాగుంటాయండి ఇది కూడా. ఇంకా నెక్స్ట్ ఇది చూడండి, జెరీ చెక్స్ మిర్రర్ వర్క్ ఇచ్చాడు. నాలుగు వందల యాభై రూపాయలు అండి. గిఫ్ట్ పర్పస్ అయితే చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా ఎవరికైనా ఫంక్షన్లకి గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలంటే చాలా బాగుంది. చూడండి ఎంత బాగుంది. Light lemon yellow and fancy green, mango copper and silver combination తీసుకున్నాడు. అండ్ నెక్స్ట్ సేమ్ ఇదే pattern second pink colour combination.
అలాగే లైట్ ఫ్యాన్సీ గ్రీన్కి ఫ్లోరల్ ప్యాటర్న్. మొత్తం కూడా ఇది ప్రింట్ కాన్సెప్ట్ ఇచ్చాడు. టోటల్గా మనం చూసినట్టయితే ఇది ప్రింట్ కాన్సెప్ట్ ఇచ్చాడు. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఇక బడ్జెట్ అయితే మనం ఎప్పుడు ఫ్రెండ్లీగానే ఇస్తాం. ఇదైతే చూడండి, మనకి ఇక్కత్ ప్యాటర్న్తో మనకి total all over background pink colour అనేది రావడం జరిగింది. కోటా ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ కోటా, ప్యూర్ కోటా కాదు. ఇది కూడా చూడండి, యాక్చువల్గా దీని కాస్ట్ థౌజండ్ రూపీస్ మేడం. ఇది ఈరోజు మనకి ఆఫర్లో ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కి wholesale ప్రైస్గా వచ్చేస్తుంది. ఇక సింగిల్ పర్చేసింగ్ చేయాలి అని అనుకున్న వాళ్ళు మాత్రం వాట్సాప్ ఆర్డర్లు యాక్సెప్ట్ చేయడం లేదండి. చాలామంది చాటింగ్లు మాకు చేస్తున్నప్పుడు ఆన్సర్ చేయట్లేదు అని అంటున్నారు. చాటింగ్స్ కూడా హండ్రెడ్స్ ఆఫ్ చాటింగ్ వస్తాయి వీడియో రిలీజ్ అవగానే. సో మీరు వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి సందేహం వచ్చినా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మా స్టాఫ్ అనేవాళ్ళు మీకు గైడ్లైన్ చేస్తారు. సింగిల్స్ అయినా పది శారీస్ పైన రీసెలర్స్కి మాత్రమే మేము వీడియో కాల్ ఫెసిలిటీ కల్పిస్తాం. వాట్సాప్లో ఆర్డర్స్ యాక్సెప్ట్ చేస్తుంటే నిమిషాల వ్యవధుల్లోనే మీరు అడిగిన శారీ అయిపోవటం, మీరు ఇంత మునుపు ఉందని చెప్పారు ఇప్పుడు లేదని చెప్తున్నారని మీరు కూడా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేకుండా వెబ్సైట్ ద్వారా ఇది చూడండి, మనకి వర్క్ బ్లౌజ్ వచ్చింది, organza fabric, four hundred fifty rupees, నాలుగు వందల యాభై రూపాయలు. Next Lux green work blouse, ఇవన్నీ కూడా మీ అందరికీ తెలుసు కదా, నైన్ హండ్రెడ్ రూపీస్. ఈరోజు special offer one plus one offer. Pink colour, copper sulphate blue, orange colour combination. ఒక బ్లౌజ్ కూడా ఓపెన్ చేస్తానండి. టోటల్గా మనం ఫైవ్ కలర్స్ వచ్చినాయి. అలాగే బ్లౌజ్ పీసు ఏ విధంగా మనకి వర్క్ వచ్చింది అనే దానికోసం ఒకటి ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా వస్తుంది బ్లౌజ్ పీస్ మొత్తం కూడా. ఇవన్నీ కూడా wholesale ప్రైస్ నాలుగు వందల యాభై రూపాయలు అండి. గిఫ్ట్ పర్పస్ మనం ఇవ్వటానికి కూడా చాలా బాగుంటాయి. Copper sulphate blue, light milk white, sari మొత్తం కూడా heavy sequence work. Next colour combination fancy pattern అండి. మనకి మస్టర్డ్ ఎల్లో అలాగే పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. చూస్తున్నారు కదా, అన్నీ కూడా నైంటీ పర్సెంట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ వచ్చేసింది, వెయిట్ లెస్ అండి. Sari with blouse nine hundred rupees, one plus one offer. ఎటువంటి మిస్టేక్ కూడా ఉండవు. వెబ్సైట్ ద్వారా ఇవన్నీ కూడా పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, lemon yellow colour combination. Next ఇది చూడండి, ఆర్గంజాకి మనకి బార్డర్ లో గ్యాప్ బార్డర్ ఇచ్చేసి సిప్లీ వర్క్ ఇచ్చాడు. గ్యాప్ బార్డర్ మీ అందరికీ ఐడియా ఉంది కదండి. థౌజండ్ రూపీస్ ఈ శారీ, యాక్చువల్ కాస్ట్ ఇది థౌజండ్ రూపీస్. ఇది కూడా మనకి ఫోర్ ఫిఫ్టీకే వచ్చేసింది. Next colour combination yellow colour combination, మొత్తం ప్రింట్ కాన్సెప్ట్తోనే వస్తుందండి ఇది.
Royal blue colour combination, మనకి క్రీపర్ ప్యాటర్న్ ఇచ్చాడు. బార్డర్లో హెవీ సిప్లీ వర్క్ ఇచ్చేసాడు. ఇదైతే మనకి వీవింగ్ బుటా వస్తుంది. చూడండి, మనకి వీవింగ్ బుటా వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఇది కూడా ఇంతకు మునుపు నేను ఓపెన్ చేసినటువంటి శారీ వర్క్ వచ్చినటువంటి శారీ ఓపెన్ చేశాను. వీవింగ్ బుటా వచ్చినటువంటి శారీ ఎలా ఉంటుంది అనేది చూసేద్దాం. చూడండి, మనకి యాక్చువల్గా ఇది పళ్ళు అనేది బ్యాక్ ఇలా రావటం వల్ల మనకి షేడ్ అనేది కరెక్ట్గా లేదు. ఇదిగోండి, ఇదైతే మనకి శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా multiple shades, copper sulphate blue, yellow, red, milk white ఇచ్చేసి వీవింగ్ బుటా అనేది కూడా వచ్చేస్తుంది. శారీ బ్లౌజు, ఇంకా బ్లౌజ్ అయితే మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ కాపర్ సల్ఫేట్ బ్లూ ఇచ్చాడండి. ఇక్కడ కూడా మనకి చూసినట్టయితే బుటా ప్యాటర్న్ ఇచ్చేసాడు. ఇది పళ్ళు ప్యాటర్న్, ఇదిగోండి పళ్ళు ప్యాటర్న్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక శారీ ఈ విధంగా four hundred fifty rupees wholesale price అండి. బండిల్ తీసుకున్న వాళ్ళకి ఈ ఐటెంలో ఏం ప్రైస్ కూడా డిక్రీజ్ చేయట్లేదు. జనరల్గా టెన్ శారీస్ తీసుకుంటే నేను కొన్ని ఐటమ్స్ తగ్గిస్తాను కదా, ఇదైతే మనం డైరెక్ట్ మీరు ట్వంటీ థర్టీ పీసెస్ తీసుకున్నా కూడా సేమ్ ఇదే కాస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. Next yellow colour combination, contrast maroon colour, మొత్తం సిప్లీ వర్క్ వచ్చేస్తుంది థ్రెడ్ వర్క్తో. ఇది ఫ్యాన్సీ కోటా మేడం, మిర్రర్ వర్క్ వస్తుంది. చూడండి, ప్యాటర్న్స్ చాలా వచ్చేసినాయి అండి. డార్క్ మెరూన్ కలర్కి టూ డీ షేడ్లో ఉండేటటువంటి బార్డర్, జరీ బార్డర్ అయితే ఇచ్చేసాడు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇదిగోండి, orange with milk white and green colour. Two sides కూడా మనకి ఈ విధంగా హారిజెంటల్ మనకి సిప్లీ వర్క్ అనేది ఇచ్చేసాడు. యాష్ కలర్ కాంబినేషన్కి జరీ బార్డర్, మొత్తం వర్క్ వచ్చేస్తుంది. ఇలాంటి ప్యాటర్న్ ఇంత మునుపు వేరే కలర్ కాంబినేషన్ కూడా చూపించాం. ఆరెంజ్ కలర్, ఇందులో సిప్లీ వర్క్ వచ్చేసింది, అలాగే వీవింగ్ బుట్ట. నెక్స్ట్ చూడండి, green colour, leaf green colour కాంబినేషన్కి శారీ మొత్తం కూడా ఈ విధంగా ప్రింట్ వచ్చింది. చాలా బాగుంటాయండి, క్యాజువల్ వేర్గా, ఆఫీస్ వేర్గా బాగుంటాయి, అలాగే గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి బాగుంటాయి. ఇవన్నీ కూడా వెయిట్లెస్ ఆర్గంజా ఫ్యాబ్రిక్తో నైంటీ పర్సెంట్ వచ్చింది. ఒక టెన్ పర్సెంట్ అయితే మనకి ఫ్యాన్సీ జరీ కోట, కాటన్ కోట, మిక్స్డ్ కాటన్తో అయితే మనకి క్రియేషన్ వచ్చింది. ఇవన్నీ కూడా వెబ్సైట్లో ఆల్మోస్ట్ మ్యాక్సిమం అప్లోడ్ చేస్తాం. వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. వీడియో చూసినప్పుడు మీరు ఏదైనా సేమ్ అదే సారీ కావాలంటే వెబ్సైట్లో పర్చేసింగ్ చేసుకోండి, లేదా వాట్సాప్లో షాప్లో అది అవైలబుల్గా ఉందా లేదా అనేది మెసేజ్ చేయండి. ఎందుకంటే వీడియో రిలీజ్ అయిన తర్వాత అది ఒక్కొక్కసారి వెంటనే విత్ ఇన్ అవర్స్లోనే అయిపోతాయి కాబట్టి మీరు ఒకసారి కమ్యూనికేషన్ అయితే చేయండి మేడం. లేదు ఆఫర్ వెరైటీ ఏదైనా సరే మనం పర్చేసింగ్ చేసుకోవాలనేటటువంటి ఆలోచనతో కనుక ఉంటే మీరు హ్యాపీగా రావచ్చు. ఇదిగోండి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్, Copper sulphate blue, copper sulphate బ్లూకి హెవీ మనకి గోల్డ్ స్టోన్ ఇచ్చేసాడు. నెక్స్ట్ చూడండి, సూపర్ క్వాలిటీ అండి. ప్రతి ఒక్కటి కూడా మీరు చూసారు కదా. యాక్చువల్గా దీని కాస్ట్ ఏంటండి నైన్ హండ్రెడ్ రూపీస్. ఇప్పుడు one plus one offer four fifty, నాలుగు వందల యాభై రూపాయలండి. చాలా బాగుంటాయి ప్యాటర్న్స్ అన్నీ కూడా. ఇది చూడండి, లైట్ కలర్ కాంబినేషన్, అసలు చాలా బాగుంటుందండి ఇదైతే. ఇదిగోండి మనకి ప్యూర్ ఆర్గంజాలండి, ఇవన్నీ కూడా ప్యూర్ ఆర్గంజాలు, ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్ రేంజ్ ఇదైతే. నెక్స్ట్ మొత్తం కూడా మిర్రర్ వర్క్ వచ్చేసింది, మల్టిపుల్ కలర్స్ ఇచ్చేసాడు. చాలా గ్రాండ్గా ఉంటాయండి. మనకి పళ్ళులో ట్యాజిల్స్ ఇచ్చేసాడు, శారీ విత్ బ్లౌజు. ఇది చూడండి, cream colour light gold colour మిక్స్తో మనకి పింక్ కలర్ ఇచ్చాడు. Next blue and Lux green combination, mirror work, yellow and red colour combination, copper sulphate blue gap border మనకి పింక్ కలర్ తీసుకున్నాడు. లైట్ డిసెంబర్ పువ్వు కలర్ అంటారు కదా, అది మనకి పింక్ షేడ్తో వచ్చింది. మొత్తం కూడా ఈ విధంగా అయితే మనకి వర్క్ వచ్చేసింది, సీక్వెన్స్ వర్క్. ఇది కొద్దిగా ఫ్యాన్సీ కోటా టైప్లో వచ్చింది, వెయిట్ లెస్. మనకి ఇక్కడ జరీ బోర్డర్ ఇచ్చేసాడు, జరీ బోర్డర్ ఇచ్చేసి మొత్తం కూడా ప్రింట్ అనేది వచ్చింది, వెయిట్ లెస్. మనకి కోటా ఫ్యాబ్రిక్ అండి ఇది. ఇదైతే మనకి రెడ్ కలర్ బార్డరు. మనకి వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ ఇదంతా వర్క్ వచ్చింది మేడం. మనకి ఇదంతా కూడా ఇక్కడ హారిజాంటల్ సిప్లీ వర్క్ ఇచ్చాడు. ఇది చూడండి, సిల్వర్ జరీ మిక్స్తో వచ్చినటువంటి fancy green, copper sulphate blue, light milk white. చాలా ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇదిగోండి చూసారు కదా, సిప్లీ work, light colour white colour కాంబినేషన్తో మనకి గ్రీన్ కలర్ వచ్చేసింది. బార్డర్లో వర్క్, ఇది వర్క్ కాదు, ఇది foil print. Copper sulphate blue with కడ్డీ బార్డరు, సిల్వర్. మనకి బార్డర్లో హెవీ వర్క్ ఇచ్చాడు. శారీలో అయితే ఈ విధంగా బుటా ఇచ్చాడు. బ్లూ కలర్ కాంబినేషన్కి సిల్వర్ బార్డర్, అలాగే వైట్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ కాంబినేషన్.
లక్స్ గ్రీన్ మనకి ఈ విధంగా కడ్డీ బార్డర్ వచ్చేస్తుంది. టూ సైడ్స్ కూడా సిప్లీ వరకు హార్జిజంటల్ లైన్స్ అయితే ఇచ్చేస్తాడు. చూసారు కదా, ఈ విధంగా ప్యాటర్న్స్ ఎన్నో రకాలు ఉన్నాయండి. అన్నీ కూడా వీడియోలో షేర్ చేయాలంటే వీడియో లెంత్ అయిపోతుంది. అందులో మా దగ్గర శారీస్ రకరకాల వెరైటీస్ ఉంటాయి, multiple sections, kurtis collection, bedsheets, అలాగే పట్టు, ఫ్యాన్సీ అన్ని రకాలు, డ్యామేజ్లు ఉంటాయి, మిస్ప్రింట్లు, టూ కట్స్, ఇలా ఆఫర్ ఐటమ్ అన్నీ ఉంటాయి. సో రీసెలర్స్ షాప్ను విజిట్ చేయండి మేడం. షాప్ను విజిట్ చేసినట్లయితే మీకు నచ్చినటువంటి కలెక్షన్ హ్యాపీగా పర్చేజింగ్ చేసుకోవచ్చు. Video call facility, resellers purchasing చేసిన వెంటనే పేమెంట్ వేయండి, ఎక్కువసేపు లేట్ అనేది చేయకండి. అలాగే వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎటు ఎటువంటి సందేహం వచ్చినా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అడి డౌట్ అనేది మీరు టెక్స్ట్ మెసేజ్ చేసండి వాట్సాప్కి, మా వాళ్ళు షేర్ చేస్తారు, ఒక లింక్ అనేది షేర్ చేస్తారు, డెమో వీడియో. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో Website Link కూడా ఉంది. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే ఇవన్నీ కూడా మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ నైన్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. ఎటువంటి మిస్టేక్స్ కూడా ఉండవు. ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో Website Link ఇవ్వడం జరిగింది, లేదా స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ చేసిన లింక్ అనేది షేర్ చేస్తాము. చాలా ఈజీగా ఉంటుందని. ఎటువంటి సందేహం వచ్చినా కూడా మీకు వాట్సాప్లో మెసేజ్ చేసినట్టయితే ఎలా పర్చేసింగ్ చేసుకోవాలనుకో డెమో వీడియో ఉంది, ఆ లింక్ అయితే మీకు షేర్ చేస్తాము. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. Thank for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.